భారత రాజ్యాంగం వర్ధిల్లాలి. జై బాబు, జై భీమ్, జై సంవిధాన్.
రాజ్యాంగం
జై బాబు, జై భీమ్, జై భీమ్.
అత్యంత పవిత్రమైనదిగా,
అత్యంత పవిత్రమైనదిగా,
ప్రపంచంలోని గొప్ప రాజ్యాంగంగా,
ప్రపంచంలోని గొప్ప రాజ్యాంగ
భావిస్తాము. మాకు సార్వభౌమత్వ,
మాకు సార్వభౌమత్వ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యాంగ
నిర్మించుకోవడానికి
సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటనను, అంతస్తుల్లోను, అవకాశాల్లోనూ
ఆర్థిక, రాజకీయ, న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటనను, అంతస్తుల్లోనూ, అవకాశాల్లోనూ, సమానత్వాన్ని కల్పించడానికి కుల, మత, ప్రాంత, వర్ణ, లింగ, ధనిక, పేద, ఎలా ఏ రకమైన భేదాలు లేకుండా,
ప్రాంత, వర్ణ, లింగ, ధనిక, పేద, ఏ రకమైన భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులను, బాధ్యతలను
అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది. ఇటీవల పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ, ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతి నెలకొల్పుతున్నాయి. విభేదాలు సృష్టిస్తూ రాజకీయ మనుగడ కోసం విద్వేషాలను రెచ్చగొడుతున్నాయి. ఇలాంటి తరుణంలో శాంతి అహింసలను మూల సూత్రాలుగా మనకు బోధించిన మహాత్ముడు స్ఫూర్తిగా మనుషులంతా ఒక్కటే అంటూ రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్
మనుషులంతా ఒక్కటే రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను
ఆశయాలను అమలు చేస్తూ మన గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో, అంకిత భావంతో అహర్నిశలు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
మన గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో, అంకిత భావంతో అహర్నిశలు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
జై బాపు, జై భీమ్, జై సంవిధాన్,
జై బాపు, జై భీమ్, జై సంవిధాన్.